ప్రపంచంతో పోటీ పడాలంటే మారుతున్న టెక్నాలజీని విద్యార్థులు అందిపుచ్చుకొని ముందుకు వెళ్లాలని రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి అన్నారు. హైదరాబాద్ అబిడ్స్లోని స్టాన్లీ ఇంజనీరింగ్ కాలేజీలో రీసెర్చ్ ఇన్ ఇంటెలిజెంట్ కంప్యూటింగ్ ఇన్ ఇంజినీరింగ్ అనే అంశంపై నిర్వహించిన ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంజనీరింగ్లో ఇంటెలిజెంట్ కంప్యూటింగ్ అంశాలపై సెమినార్ నిర్వహించడం వల్ల ఇంజనీరింగ్ విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. బీఏ, బీకామ్ ఇంజనీరింగ్ విద్యార్థులు ఏ బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా టెక్నాలజీ అనేది ముఖ్యమన్నారు. ఉన్నత విద్యా మండలిలో కూడా టెక్నాలజీని అనుసంధానం చేస్తూ సిలబస్లో మార్పులు తెస్తున్నామన్నారు.
Intelligence computing thing. This is a very topic of topical importance. Research, of course, when you look at research is common to any discipline, whether it is social science or arts. That's why research, of course, today research is
ఈరోజు రీసెర్చ్ ఇన్ ఇంటెలిజెన్స్ కంప్యూటింగ్ దానికి సంబంధించినటువంటి ఈ యొక్క 2 రోజుల అంతర్జాతీయ సదస్సు స్టెయిన్లీ కాలేజు మరియు హవోనా యూనివర్సిటీ వాళ్ళు, వియత్నాం వాళ్ళు కంబైన్డ్గా కండక్ట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా చీఫ్ గెస్ట్గా రావడం, నేను మెసేజ్ ఇచ్చింది ఏంటంటే, ఇవాళ టెక్నాలజీ అనేది ఇన్వెటబుల్. ప్రతి ఒక్కరికి ఏ బ్యాక్గ్రౌండ్ ఉన్నా, సోషల్ సైన్స్ అయినా, సైన్స్ అయినా, ఇంజనీరింగ్ వాళ్ళకైనా ఈ యొక్క టెక్నాలజీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మేము కూడా విద్యా వ్యవస్థలో ఇప్పుడు చూడండి, టెక్నాలజీ బిఏ స్టూడెంట్ కానీ, బీకామ్ స్టూడెంట్ కానీ ఎవరైనా సరే టెక్నాలజీ అనుసంధానంగా చాలా మటుకు మార్పులు చేస్తున్నాము. అందుకొరకు నేను ఈ యొక్క ఇంటెలిజెన్స్ కంప్యూటింగ్ ఇంజనీరింగ్లో ముఖ్యంగా ఏంటంటే ఇంటర్ డిసిప్లినరీ అని ఈరోజు టెక్నాలజీ, ఎమర్జింగ్ టెక్నాలజీ అంటారు. అంటే ఏంటి అంటే ఆర్టిఫిషియల్
1 ఇయర్ నుంచి డీన్గా వర్క్ చేస్తున్నాను. సో ఈ college 10th conference, like IEEE conference అనేది International Conference on Intelligence and Manufacturing ఇంజనీరింగ్లో కండక్ట్ చేస్తున్నారు. ఇది 2 డేస్ కాన్ఫరెన్స్. ఇలాంటి కాన్ఫరెన్సెస్ కండక్ట్ చేయడం వల్ల స్టూడెంట్స్కి ఎంతో బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే ఈవెన్ ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ ఉంది. ఎందుకంటే అన్నా యూనివర్సిటీతో ఒక కొలాబరేషన్లో ఈ వర్క్ చేస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు ఏంటంటే ఇండస్ట్రీ 4.1 అనేది most important factor. That is advanced topics in engineering and also the industry oriented programs. So industry, what is required now? So AIML, IoT, like machine learning, all these things are latest topics. So they have chosen a very good topic. అలాంటి టాపిక్స్ యూజ్ చేసుకోవడం వల్ల విద్యార్థులకే కాకుండా నాలెడ్జ్ షేరింగ్ కూడా వస్తుంది. ఇలాంటి కాన్ఫరెన్సెస్ 2 రోజులు ఉన్నారనుకోండి, ఆల్మోస్ట్ సగం టాపిక్స్ అయిపోయినట్టే ఉంటుంది వాళ్ళకి. సిలబస్లో ఆల్మోస్ట్ కవర్ అవుతుంది. ఇలాంటివి చాలామంది ఆల్మోస్ట్ the college వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. Stanley College particularly for women faculty కోసము, స్టూడెంట్స్ కోసము చేస్తున్నారు. Definitely I will encourage the congratulate the management and the principals and Krishnarao గారు ఇలాంటి వాటిలో ముందుంటాడు. ఎందుకంటే ఏ ఖర్చు కూడా వెనకాడట్లేదు. అలాంటి ఖర్చు పెడుతూ కూడా ఇలాంటి కాన్ఫరెన్సెస్ చేస్తూ స్టూడెంట్స్ కోసము, వాళ్ళ ఇంప్రూవ్మెంట్ కోసం, ఎంతో అభివృద్ధి కోసం బాగు చేస్తున్నాడు. I definitely congratulate the Krishnarao and the principals and management. Thank you, thank you very much.
ఇప్పుడు సార్ చెప్పినట్టుగా మనకి ఇప్పుడు బియాండ్ అకాడమిక్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అండ్ అకాడమిక్స్కు ఇండస్ట్రీకి ఇంటిగ్రేషన్ జరగాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి మనం వింటున్నాము. ఇప్పుడు ఇండస్ట్రీలో ఏమవుతుందో కూడా చూస్తున్నాం. Lot of hiring is going on global లెవెల్లో. Lot of transformation, optimization is going on. మనం ఏ పాటికి సిపియూలు కాదు, ఆల్రెడీ జీపీయూలు మార్కెట్లోకి వచ్చేసినాయి. జీపీయూ తర్వాత NPU, TPU, QPU, quantum processing unit. మరి క్వాంటమ్ ప్రాసెసింగ్ యూనిట్ ఇటేమో హార్డ్వేర్ గురించి మాట్లాడుతున్నాము. ఇంటెలిజెన్స్, ఈ క్వాంటమ్ ప్రాసెసింగ్ యూనిట్, ఇవి రెండు బ్లెండ్ అయితే ఇంటర్ డిసిప్లినరీ రీసెర్చ్ను ఇంటిగ్రేట్ చేద్దామని మా యొక్క తపన అన్నట్టు. ఇప్పుడు ఈ రోజున్న జాబులు రేపు ఉండకపోవచ్చు. మీరు ఆల్రెడీ చూస్తున్నారు, ఇప్పుడు గూగుల్, మాయాంగ్ కంపెనీస్, మైక్రోసాఫ్ట్, అమెజాన్, ఇవన్నీ కంపెనీస్లో ఏం జరుగుతున్నాయో వాటిని అందుకొరకే మా స్టూడెంట్స్కి ఇప్పుడే వాళ్ళు అందిపుచ్చుకోవడానికి, మన ఫ్యాకల్టీకి అప్గ్రేడ్ చేయడానికి, స్టడీయింగ్ ఆన్ the lines కాదండి, స్టడీయింగ్ బిట్వీన్ the lines, అది రీసెర్చ్. ఈ రోజున్న స్టడీ ఏదైతే కరికులం ఉందో దానికి మించి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇండస్ట్రీ ఫాస్ట్గా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. మీరు చూస్తున్నారు ఆ ట్రాన్స్ఫార్మేషన్లో ఎలాంటి మార్పులు వస్తున్నాయో. మీరు మొన్నటి వరకు చూశారు మీరు, మనం KB, MB, GB, TB, PB, zettabytes వరకు వెళ్ళిపోతున్నాము. మరి మనం ఇప్పుడు సెల్ ఫోన్లు ఇప్పుడు జీబీ వాడుతున్నారు, రేపొద్దున టీబీలకు వెళ్ళిపోతుంటుంది. మరి టీబీలో వెళ్ళకపోతే ఈ సెల్ ఫోన్ సరిపోతాయా అంటే మనకు ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్స్, ఆ ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్స్ తగ్గట్టు ఇప్పుడు గుజరాత్లో ఆల్రెడీ మీరు చూస్తున్నారు ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ సెమీ కండక్టర్స్ పైన. మరి వీటన్నిటిపైన ఇంటిగ్రేట్ చేస్తూ ఈ టెక్నాలజీ అన్నింటినీ బ్లెండ్ చేస్తూ పిల్లలకు నాలెడ్జ్ క్రియేట్ చేయాలి. నాలెడ్జ్ క్రియేట్ చేయాలంటే లోకల్ యూనివర్సిటీస్తో పాటు global universities, global researchers, global అకాడమిషియన్స్తో integrate చేసే ప్లాట్ఫామే ఇది. అకార్డింగ్లీ మన స్టూడెంట్స్ కూడా ఎంపవర్ అవుతారు. Thank you.